నిమిత్తము అంటే శకునము నిమిత్తము అని యథార్థమునకు రెండుగా విడిపోతుంది ఎందుకంటే శాస్త్రంలో సంహితా స్కంధము అని ఒక భాగం ఈ సంహితా స్కంధము శకున శాస్త్రం గురించి మాట్లాడుతుంది ఇప్పుడు ఒక ఉన్నదా లేదా అంటే శాస్త్రము ప్రమాణం అంతేకాని మన బుద్ధి కాదు కదా ప్రమాణం అక్కడ ఒక శాస్త్రము చెప్పబడినప్పుడు ఆ శాస్త్రమును శాస్త్రముగా చెప్పవలసి ఉంటుంది శకునము అన్నదానికి అర్థం ఏమిటంటే పక్షి అని శకునమునకు అర్థము పక్షి పక్షుల యొక్క గతుల వలన తెలుసుకుంటూ ఉంటారు శ్రీరామాయణం మీరు చదివితే రావణాసురుడి కోట నుంచి యుద్ధానికి ఒక్కొక్క మహావీరుడు బయటికి వచ్చినప్పుడల్లా జెండా మీద గ్రద్దవాళ్తూ ఉంటుంది ఆ దుర్నిమిత్తములంటారు ఆ శకునాన్ని బట్టి పక్షుల కదలికలను బట్టి చెప్తూ ఉంటారు ఈ వెళ్ళిన వీరుడు వెనక్కి రాడు అని లేకపోతే విజయం కలుగుతుందని మీరు రామాయణం చదివితే ఎన్నో చోట్ల కనపడుతుంది చశాఖా నిలయ ప్రహృష్ట పునఃపునశ్చోత్తమ సాంతమాదీ సుస్మాగతాం వాచ ముదీరయాన పునశ్చోదయతి ప్రహృష్ట అంటున్నారు సీతమ్మకి సుందరకాండలో అశోకవనంలో శిశుపవృక్షం కింద కూర్చున్నప్పుడు ఆ చెట్టు పైన కూర్చుని పక్షి కూసింది ఆ కూసిన పక్షి యొక్క కోతను బట్టి త్రిజట చెప్పింది ఈ పక్షి కూసింది అంటే ఈ పక్షి ఏ చెట్టు మీద కూర్చుని కూసిందో ఆ చెట్టు కింద కూర్చుని ఉన్న యువతి భర్త నుంచి విడిపోవడం వల్ల కలిగిన దుఃఖాన్ని తొందరలో పోగొట్టుకుంటుంది భర్తృ సమాగమం పొందుతుంది అంటుంది అలా మీకు ఎన్నో చోట్ల పక్షి సంబంధమైనటువంటి శకునములు తెలుస్తాయి శాస్త్రాలలో అదంతా సంహితాస్కంధము అని శాస్త్రంలో అంతర్భాగం జ్యోతిషము వేదమునకు ఒక అంగము వేద పురుషుడికి అంగములు ఉంటాయి నాకు ఇప్పుడు కాళ్ళు చేతులు ఉన్నట్టే వేద పురుషుడికి కూడా అంగాలు ఉంటాయి అందులో వేదాంగములు అంటుంటారు కదా ఒక్కొక్క అంగము ఒక్కొక్క శరీర స్థానమునందు ప్రకాశిస్తుంది శాస్త్రము వేద పురుషుని యొక్క నేత్రస్థానం మీకు నేను తేలిగ్గా చెప్పాలి అంటే అర్థమవ్వాలి అంటే ఒక కందులు లేని వ్యక్తి ఉన్నాడనుకోండి ఇదేమి అని తెలుసుకోవాలంటే ఇలా చేత్తో పట్టుకుని తడిమి ఓ ఇది ఫలానా యంత్రం అని చెప్తాడు ఇలా ముట్టుకుని ఇది ఆకు అని చెప్తాడు కన్నులున్నవాడు ముట్టుకోడు ముట్టుకోకుండా చూసి చెప్తాడు ఇక్కడది చెప్తాడు అంత దూరంలోని ముట్టుకుని చెప్పడం కుదరదు కానీ కన్నులున్నవాడు చూసి చెప్తాడు అదిగో అది ఉంది అది వస్తుంది అది వెడుతోంది దానికి అడ్డం మనం వెళ్ళకూడదు పక్కకి వెళ్ళిపోదాం అని చెప్తాడు వేద పురుషునికి నేత్రస్థానమునందు శాస్త్రం ఉంటుంది అందుకని అది దూరంగా ఉన్నటువంటి గ్రహ గతులను లెక్క కడుతుంది ఆ లెక్క కట్టడం అనేటటువంటిది ఒక అద్భుతమైనటువంటి విశేషం ఎప్పుడు గ్రహణం వస్తుంది అన్నదాన్ని పంచాంగ లెక్క కట్టి పంచాంగంలో రాయగలుగుతున్నారా లేదా సూర్యోదయ సూర్యాస్తమయాల్ని రాయగలుగుతున్నారా లేదా నక్షత్రములు ఎలా ప్రకాశిస్తున్నాయో చాంద్రమానంలో చంద్రుని యొక్క కళల యొక్క తరుగుదల పెరుగుదల పౌర్ణమి అమావాస్య నిర్ణయం చేస్తున్నారా లేదా ఆ కాల గతిని లెక్క కడతారు ఆ లెక్క కట్టడం దూరంగా జరగబోయేదాన్ని చూసి లెక్క కడతారు కాబట్టి వేద పురుషుని యొక్క నేత్రస్థానమునందు ఉంటుంది ఆ జ్యోతిషమునందు గ్రహ సంచారముతో పాటుగా ఈ శకునములు అంటే పక్షుల యొక్క కదలికల వలన తెలుసుకునేటటువంటి శాస్త్రము సంహితా స్కంధమునందు అంతర్భాగం అది మీరు రామాయణం భారతం భాగవతం ఇలాంటివి చదివినప్పుడు కనపడుతుంది అందులో శ్రీరామాయణం మీరు ధర్మశాస్త్రం అంటే ధర్మశాస్త్రం అర్థశాస్త్రం అంటే అర్థశాస్త్రం రాజనీతి శాస్త్రం అంటే రాజనీతి శాస్త్రం శకున శాస్త్రం అంటే శకున శాస్త్రం జ్యోతిషశాస్త్రం అంటే నీతి నీతిశాస్త్రం అంటే నీతిశాస్త్రం ధర్మశాస్త్రం అంటే ధర్మశాస్త్రం రామాయణాన్ని మీరు ఏ కళ్ళతోడు పెట్టుకు తిరిగితే మీకు అలా కనపడుతుంది అది వాల్మీకి మహర్షి గొప్పతనం మన దేశం యొక్క గొప్పతనం మన వారసత్వ సంపద అటువంటి గ్రంథానికి మనం వారసులు అవ్వడం అంత గొప్ప పుస్త అంత గొప్ప గ్రంథం రామాయణం ఆది కావ్యం అటువంటి శ్రీరామాయణంలో నీకు ఈ శకునములు అనేక చోట్ల కనపడతాయి శకునము పక్షి సంబంధము అసలు అమరకోశాది గ్రంథములను పరిశీలనం చేస్తే శకునము అంటే పక్షి అని ఉంటుంది అర్థం నిమిత్తము అని ఒకటి ఉంటుంది భగవద్గీతలో మొట్టమొదటి అధ్యాయంలో ముప్పై మూడో శ్లోకంలో అర్జునుడు ఒక మాట అంటాడు ముప్పై మూడు ముప్పై ఒకటో శ్లోకంలో అర్జునుడు కృష్ణ భగవానుడితో మాట్లాడుతూ ఒక మాట అంటాడు ఓ కేశవ చూశవా దుర్నిమిత్తాన్ని పశ్యామి అంటాడు నాకు అనేకమైనటువంటి దుర్నిమిత్తములు కనపడుతున్నాయి అంటాడు దుర్నిమిత్తములు అంటే గుర్తులు అని కొన్ని కొన్ని గుర్తులను శాస్త్రము పట్టుకుంది పట్టుకుని ఈ గుర్తుల వలన తెలుసుకోవచ్చు అని చెప్పింది అది అంగీకరించడం అంగీకరించకపోవడం వేరు విషయం కానీ ఒక శాస్త్రం ఉన్నది అది భారతదేశమునందు గౌరవింపబడినది అన్నది నిస్సందేహం ఒక వైద్యుడు ఒక శస్త్రచికిత్స సరిగ్గా చేయలేకపోయాడు అనుకోండి వైద్య శాస్త్రంది తప్పు కాదు ఒక వైద్యుడు విఫలమయ్యాడు అనాలి అంతేకాని ఒక వైద్యుడు విఫలమయ్యాడు కాబట్టి నేను ఏ వైద్యుడి దగ్గరికి వెళ్ళి వైద్యం చేయించుకోలేను వైద్యశాస్త్రమే తప్పని మీరు సాహసంగా అనగలరా ఒక జ్యోతిష్కుడు తప్పు చెప్పి ఉండవచ్చు అంత మాత్రము చేత శాస్త్రమే లేదనడం సాహసం అవుతుంది ఎందుకని అంటే వేదానికి అంగములలో శాస్త్రము నేత్రస్థానమునందు నిలబడి ఉన్నది కాబట్టి ధూర్జుటి యొక్క ప్రతిపాదన సారభూతమైన ప్రతిపాదన చేస్తున్నాడు ఆయన ఆయన సమస్త శాస్త్రములను చదివినటువంటి వాడు కొన్ని కొన్ని పద్యాలు చదువుతుంటే నాదబిందు కళా విధానం గురించి ఆయన చేసినటువంటి ప్రతిపాదనలు చదివితే ఆయనకి శాస్తీయమునందు శైవమునందు కూడా ఎంత గొప్ప ప్రవేశముందో ఎంత దెట్టవు మనకు అర్థమవుతుంది అందుకే గ్రహదోషములు దుర్నిమిత్తములు ఇవి గుర్తులు ఇవి సూచనలు ఈ గ్రహదోషంబులు దుర్నిమిత్తములు నీ కళ్యాణ నామంబు ప్రత్యాహము పేర్కొనూ ఉత్తమోత్తముల బాధం పెట్టగానూపునే ఆయన కాళహస్తీశ్వరుణ్ణి ప్రశ్న వేస్తున్నాడు దేవాలయంలోకి వెళ్ళి శ్రీకాళహస్తీశ్వరుణ్ణి ప్రశ్న వేశాడు ఈశ్వర గ్రహదోషం ఉందనుకో ఒకవేళ ఏదో దుర్నిమిత్తం ఉందనుకో ఏదో ఒక గుర్తు కనపడింది ఏదో ఒక పక్షి యొక్క కదలిక చేత ఏదో అశుభం జరుగుతుంది అని తెలిసింది అయితే ఇవి ప్రత్యహము నీ నామంబు పేర్కొను ప్రతిరోజు నీ నామాన్ని పట్టుకున్నవాడే ఎవరు ఉంటాడు ప్రతిరోజు నీ నామములను భక్తితో పలికేటటువంటి వాడు ఎవరు ఉంటాడు వాడిని బాధం పెట్టగానోపునే అవి బాధ పెట్టగలవా సాధ్యమా అని పక్కన ఉపమానం తీసుకొచ్చాడు ఆయన అన్నాడు దహనం కప్పగజాలుని శలభ సంతానంబు సూర్యుణ్ణి దీపపు పురుగులు వెళ్ళి అడ్డుకుని ఆయన కాంతి రాకుండా ఆపగలవా ఆపలేవు నీ చేసి హతక్లేశులు కారు కాక మనుజులు శ్రీకాళహస్తీశ్వర నువ్వు కదా ప్రధానం నీ సేవ చేసి అసలు వచ్చేటటువంటి క్లేశాన్ని ఎందుకు తొలగించుకోవట్లేదు ఈ మనుషులు అని శ్రీకాళహస్తీశ్వరుణ్ణి దుర్జటి ప్రశ్న వేశాడు అంటే దాని అర్థం ఏమిటంటే ఆయన ప్రధానంగా భగవంతుని యొక్క నామమును పట్టుకోవలసినటువంటి ఆవశ్యకతని చెప్పాడు ఎందుకని అంటే అన్నిటికన్నా అత్యంత తేలికైనటువంటి విషయం లోకంలో ఏది అంటే భగవంతుని యొక్క నామాన్ని పట్టుకోవడం అయితే ఇక్కడ మీరు ఒక విషయాన్ని బాగా తెలుసుకోవలసి ఉంటుంది నామమును పలుకుట అనేటటువంటిది మాట ద్వారా కదా జరుగుతుంది భగవంతుడు ఎనభై నాలుగు లక్షల జీవరాశులలో అపూర్వమైన కానుకగా మాటను ప్రసాదించింది ఒక్క మనుష్యుడికి ఇచ్చాడు కానీ మాటకి ఒక గొప్ప ఇబ్బంది ఉంది ఒక సమస్య ఉంది ఏమిటి అంటే దానంత తేలికగా భోగం దానంత తేలికగా సుఖాన్నిచ్చేటటువంటి సాధనం లోకంలో ఇంకోటి లేదు ఏ పని లేదనుకోండి ఎవరో ఆయన ఏదో చక్కటి గ్రంథం చదువుకుంటాడు లేకపోతే భగవన్నామని చెప్పుకుంటాడు లేకపోతే ధ్యానం చేసుకుంటాడు ఆయన దగ్గరికి వెళ్ళడం వెళ్ళి మీతో ఒక్క ఐదు నిమిషాలు మాట్లాడాలి మీతో ఒక్క పది నిమిషాలు మాట్లాడాలి ఏమిటి మాట్లాడతావు ఎందుకు ఆయన సమయాన్ని తెలియడం ఇంకా వీలైతే చరవాణి పట్టుకెళ్ళి మీతో ఓ నిశ్చల చిత్రాన్ని తీసుకోవాలి మీరు అలా స్థాణువులని నిలబడండి ఎందుకది ఏం చేస్తావు అస్తమానం ఎందుకు సాధన చేసుకునేవాడి సమయాన్ని తినడం ఎందుకు అసలు పోనీ ఆయన సమయం ఉండనివ్వాలి అంటే మాట్లాడడం సరదా లేదు ప్రయోజనం లేకపోయినా సరే తేలికగా కాలాన్ని గడపడానికి సాధనంగా నాబోటిగాడు స్వీకరించేది ఏమిటి అంటే ఎవరో ఒకరితోటి ఏదో ఒకటి మాట్లాడుతుంటారు ఆ మాట మీద అదుపు తప్పిందనుకోండి వీరు సాధు పురుషులా అసాధు పురుషులా వారి గురించి అలా మాట్లాడచ్చా మాట్లాడకూడదా అన్నది లేకుండా వెళ్ళిపోతుంది అదే మీరు ఒక మహాత్ముడి గురించి మంచి మాటలు మాట్లాడుకుంటూ కార్యాన్ని నడిపించారనుకోండి కాలాన్ని గడిపారు అనుకోండి అది అదృష్టమే ఎందుకంటే కాలాన్ని సద్వినియోగం చేసుకున్నారు కానీ అలా కాకుండా కాలాన్ని దుర్వినియోగం చేసుకోవడము అన్న మాటకు అర్థం ఏమిటంటే నోరు ఉంది మాట ఉంది కాబట్టి అస్తమానం అదే పనిగా ఏదో ఒకటి దానికి తగిన ప్రయోజనం ఉండనివ్వండి ఉండకపోనివ్వండి ఏదో ఒకటి ఎవరి మీద ఏదో మాట్లాడుతూ ఉండడం దాని ద్వారా ఏమిటంటే మనసుకి ఒక చౌకబారు సంతోషాన్ని పొందుతూ ఉండడం ఇప్పుడు మాట వలన పాపం వస్తుంది మాటని సక్రమంగా వాడగలిగితే పుణ్యం వస్తుంది అందుకే మాట రెండంచులు పదును కలిగినటువంటి కత్తి ఇందులో దూర్జట్ అంటాడు నీకు భగవంతుడు ఒక గొప్ప సాధనాన్ని ఇచ్చాడు పైగా కలియుగంలో ఇతరమైనటువంటి క్రియలు చేయడం కష్ట సాధ్యము కాబట్టి భగవంతుని యొక్క నామమును పట్టుకోమ్మని చెప్పాడు నామాన్ని పట్టుకోవడం అంటే ఏమిటి భగవంతుని యొక్క నామమును పలుకుతూ ఉండడం మధ్య మధ్యలో ఒకసారి భగవన్ నామాన్ని ఉచ్చరిస్తూ ఉండడం కానీ అది అంత తేలికైన విషయం ఏం కాదు భగవన్ నామాన్ని పట్టుకోవడానికి కూడా భగవంతుని యొక్క అనుగ్రహం ఉండాలి లేకపోతే మధ్య మధ్యలో భగవంతుని యొక్క నామాన్ని పలకడం ఓ పద్యాన్ని చదువుకోవడం పద్యం గురించి ఆనందపడిపోతూ ఉండడం అంత తేలికైన విషయం కాదు మీకు నేను ఇక్కడ ఒక విషయాన్ని చెప్పాలి దూర్జటి దేనికి ప్రతిపాదన చేస్తున్నాడు ఈ విషయాన్ని అంటే భగవంతుని యొక్క నామోచ్చరణమునందు రెండు విధములైనటువంటి శక్తి నిబిడీకృతమై ఉంటుంది ఒకటి భగవంతుని యొక్క నామమును పలుకుటకు శౌచ సంబంధము లేదు ఒక ప్రత్యేకమైన పూజ చేసుకుంటున్నారనుకోండి ఓ దేవాలయంలోకి వెళుతున్నారనుకోండి ఓ ప్రదక్షిణం చేసుకుంటున్నారనుకోండి దానికి ఏదో స్నానం చేయాలి ఒకలా బట్ట కట్టుకోవాలి ఏవో నియమాలు ఉంటాయి కానీ భగవన్ నామమును పలుకుతున్నారనుకోండి దానికి ఇప్పుడు పలకాలి అప్పుడు పలకాలి ఇప్పుడు పలకకూడదు అప్పుడు పలకకూడదు అటువంటి నియమాలు ఏముండవు ఎప్పుడైనా పలకచ్చు ఉండి ద్రౌపదీదేవి కురుసభలో ఆమె యొక్క వలువలు ఊడుస్తున్నప్పుడు భగవంతుని యొక్క నామాన్ని చెప్పింది భగవంతుని యొక్క అనుగ్రహము కలగలేదా గజేంద్రుడు మొసలి వచ్చి కాలు పట్టుకుని నలివి నవిలేస్తున్నప్పుడు భగవన్ నామాన్ని చెప్పాడు రక్షింపబడలేదా మీరు ఏ స్థితిలో ఉన్నారన్న దానితో సంబంధం లేదు ఆఖరికి ప్రాణోత్క్రమణం అయిపోతున్నప్పుడు కూడా భగవన్నామం పలకవచ్చు కానీ అంత తేలిక బ్రతికియున్న నీ భజన తప్పను కాని మరణకాలమునందు మరతునేము ఆ వేళ యమదూతల అగ్రహం వచ్చి వచ్చి కలించి పట్టునప్పుడు కపవాత పైచముల్ కప్పగా శ్రమచేత కంపముద్భవమంది కష్టపడుచు నారాయణాయంచు నా జిహ్వతో నిన్ను పిలుతునో శ్రమచేత పిలువలేనో నాటికిప్పుడి నీనామస్మరణ చేతు చివినిడవయ్య భూషణ వికాస శ్రీధర్మ పురనివాస దుష్ట సంహార నరసింహ దురిత దురితదూర అంటాడు కర్త భగవంతుని యొక్క నామమును పలకడం అత్యంత తేలికైన విషయం కానీ ఆ నామం పలుకుదామన్న ఉత్సాహం కలగడం అంత కష్టమైన విషయం ఆ పూనిక కలగలేదనుకోండి ఒక రోజు మొత్తం మీద ఎంత సమయం భగవద్నామాన్ని ఉచ్చరించడానికి ఉపయోగించుకోగలుగుతాడు అంత గొప్ప అదృష్టం ఉన్నప్పటికీ కూడా